అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలంలోని జగ్గన్నతోట ప్రభల తీర్థానికి సర్వం సిద్ధమైంది. ప్రతి ఏటా సంక్రాంతి పండుగ సందర్భంగా మకర సంక్రమణ ఉత్తరాయణ పుణ్యకాలంలో కనుమ నాడు ఈ prabhala theertham నిర్వహిస్తారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అత్యంత వైభవంగా జరిగే ఈ ప్రభల తీర్థానికి జిల్లాలోని ఏకాదశ రుద్రుల ప్రభలను ఆయా గ్రామాల వారు సిద్ధం చేస్తున్నారు. పచ్చని చేలు, కొబ్బరి తోటల మధ్య జరిగే ఈ ప్రభల తీర్థానికి జిల్లాకు చెందిన వారే కాకుండా ఇతర జిల్లాల నుంచి, పొరుగు రాష్ట్రాల నుంచి కూడా వేలాది మంది తరలి వస్తున్నారు.
మాస్టర్ వచ్చి యారా
దీనికి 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 దీనికి
ఎక్కడ ఒకసారి ఇది దగ్గర అసలు.
అంటే
అని ఒకసారి ఒకసారి కూర్చోండి.
20 అడుగుల వెడల్పు, సుమారు 45 అడుగుల ఎత్తున ఉండే ప్రభలను గ్రామ పట్టణ వీధుల్లో ఊరేగిస్తారు. అనంతరం వీటిని జగ్గన్న తోటకు తీసుకువస్తారు. మార్గ మధ్యంలో ఉన్న గోదావరి పాయ కౌశిక ఎంత లోతున నీళ్లు ఉన్నా ఆ కాలువ నుంచి తోటలోకి ఈ ప్రభలను తీసుకురావడం ఇక్కడి ఆధ్యాత్మిక ఆనవాయితీ. ఈ దృశ్యం చూస్తున్న వారి ఒళ్ళు జలధరిస్తుంది. దాదాపు 400 సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ ప్రభల తీర్థాన్ని చూసేందుకు ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తారు. కొత్తపేటలో prabhala theertham సందర్భంగా జరిగే బాణాసంచా కాల్పులు కూడా సంక్రాంతి వేడుకలను మరింత అందంగా తీర్చిదిద్దుతాయి. ఈ prabhala theertham సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
వేసే కాకర చిన్న ఈ లోపల వేసే పళ్ళు పళ్ళు
నీవేస్తా ఇది టాకిల్ వేసి అప్పుడు వేయచ్చు మనం. దీని పెద్ద వస్తాం కానీ ఈ కలర్ బాగానే ఉంది.
ట్యాగులు
ఇది కొత్త ముక్క ఇది.
బాగా బాగా.
సతీష్ నువ్వు కంపల్సరీ.